ఈ బొమ్మలో చూపించినటువంటి వరల్డ్ మ్యాప్ని గీసిన వాడు కాస్మోస్. కానీ అతను రాసినటువంటి the Christian టోపోగ్రఫీని మాత్రం మనం నమ్ముదాం. అయినా అతనేం రాశాడు అందులో? 4వ శతాబ్దంలోనే క్రిస్టియన్స్ భారతదేశంలో ఉన్నారు అని రాశాడు. అట్లా రాయకపోతే స్వయంగా సెయింట్ థామసే ఇండియాలో ఉండేవారు, అక్కడే చనిపోయాడు అని రాయవచ్చు కదా. 883 సిఈలో ఇంగ్లాండ్ రాజు ఆల్ఫ్రెడ్ the great తన అనుచరుడిని థామస్ సమాధిని చూసి రమ్మన్నాడా? 6 సమాధులలో ఏ సమాధి చూశాడతను? మైలాపూర్లో ఉన్న శాంతోమ్ చర్చ్ అని మీ సమాధానం. అయితే ఆ శాంతోమ్ చర్చ్లో ఒక శిలాశాసనం దొరికింది. దాని ఆధారంగా 12వ శతాబ్దానికి చెందిన విక్రమచోళుడు రాయించిన శిలాశాసన పరంగా నటరాజమూర్తి పూజ కోసం ఇచ్చిన మన్యం భూముల వివరాలు అందులో రాయబడ్డాయి. అంటే 12వ శతాబ్దంలో విక్రమచోళుడి అండ కింద ఈ కాపాలీశ్వర ఆలయం ఉంది.